రైతులకి సూపర్ గుడ్ న్యూస్ వచ్చిందండి. మీరు చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నారు. ఈ రైతు భరోసా, రైతు బంధు అసలు ఎప్పుడు ఇస్తారు? మాకు ఉన్నదే 1 ఎకరం, 2 ఎకరాలు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమో 10 ఎకరాల వాళ్ళతో ఆలోచిస్తూ మాకు పెట్టుబడి సాయం ఇవ్వకుండా చేస్తుంది. ఆల్రెడీ పోయిన రబీ సీజన్లో ఆ నీళ్లు లేక పంటలు పండించుకోలేదు అని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ సెక్షన్ బాక్స్లో బారెడు కామెంట్ చేశాడు. సో ఆ అన్న కోసం ఈ వీడియోలో అసలు రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానం, ఆలోచన విధానం ఏ కోవన ఉన్నది, ఏ విధానంతో కూడుకొని ఉన్నది అనేది ఈ వీడియోలో మీకు స్పష్టంగా సమాచారాన్ని అందించబోతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానంలో ఫస్ట్గా రైతులే పాల్పంచుకొని ఉన్నారు. దానికి సంబంధించి మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా కావాలి అని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. దాని ప్రకారమే మేము రైతు బంధుని ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ ప్రశ్న ఏంటిది అంటే మాత్రం, తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం 5,000ను కాస్త 7,500గా మార్చబోతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ 7,500 రూపాయలు ఎవరికి ఇవ్వాలి, ఎంతవరకు ఇస్తే బాగుంటుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్న ప్రశ్న. మీరు కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 5 ఎకరాలు అంటారా, లేదంటే 10 ఎకరాలు అంటారా, లేదంటే 15 ఎకరాలు అంటారా, లేదంటే 20 అంటారా, లేదంటే 3 ఎకరాలకి ఇస్తే చాలు అంటారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది 6 ఎకరాల వరకు ఇవ్వమంటున్నారు. ఈ 6 ఎకరాలకి ఇవ్వనే అంశాన్ని మీరు సమర్థిస్తారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా చిన్న విషయం ఏంటి అంటే, మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని ఓపెన్ చేసుకొని మీకు సానుకూలత, మీ ఆలోచన విధానంతో ఎవరైనా ఇన్ని ఎకరాలకే మేము ఇవ్వమన్న ఎకరాలకి ఇవ్వమనే వాళ్ళు కామెంట్ చేస్తారనేది కూడా చూసుకోండి. 5 ఎకరాలు కామెంట్ చేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారా, 10 ఎకరాలకి చెప్పేసి ఎక్కువ ఉన్నారా అనేది చూడండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు నిధులని పోగేసింది అని చెప్పుకోవచ్చు. దాదాపుగా 31,000 కోట్ల రూపాయలను నిధులు పోగేసింది. అందులో 10,000 కోట్ల రూపాయలను రుణాలుగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటి వరకు దాదాపుగా ఈ 7 నెలల వ్యవధి కాలంలో 38,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకుంది. ఈ 38,000 కోట్లలో తాజాగా మొన్న ఈ వారం రోజులలో కూడా 3,000 కోట్ల రూపాయలను ఎలక్ట్రిక్ బాండ్ల వేలం ఆధారంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించిన నిధుల విషయంలో ఇప్పుడు తాజాగా ఏం చెప్తుంది అనేది కనుక చూసుకున్నట్లయితే, ఆల్రెడీ బడ్జెట్ విషయాలకు సంబంధించి ప్రతి నెల 14,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన అవసరం ఉన్నది. కానీ కేవలం 10,000 కోట్ల రూపాయలే వస్తున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ 31,000 కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చినట్లుగా తెలుస్తుంది. అయితే రైతు భరోసాకి కావాల్సింది 7,000 కోట్ల రూపాయలు. ఈ 7,000 కోట్ల రూపాయలలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా ఆగస్టు 1వ వారంలో 1,000 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది. ఈ 1,000 కోట్ల రూపాయలు ఒక కుంట నుండి 1 ఎకరం వరకు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే ఆగస్టు 2వ వారంలో మరో 2,000 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది. ఈ 2,000 కోట్ల రూపాయలు 1 ఎకరం నుండి దాదాపుగా 3 ఎకరాల వరకు ఉండబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా స్పందించాల్సిన అవకాశం అయితే చాలా అవసరం ఉన్నది అని కూడా రైతులు కోరుతున్నారు. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ విషయాలకి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించనుంది. అయితే ఆగస్టులో రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ పూర్తి చేసిన అనంతరం రాహుల్ గాంధీ గారితోటి ఒక బహిరంగ సభను నిర్వహించి ఆ బహిరంగ సభలో రైతు భరోసా 5,000ని కాస్త 7,500గా మారుస్తూ ఆగస్టు మొదటి వారంలోనే రైతుల ఖాతాలలో 7,500 రూపాయలు వేయాలనే ఆలోచనతో ఉన్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. మొత్తానికి రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.